హాయ్, హలో, నమస్కారం. సమస్తుడా ఇప్పుడు ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాము. అది ఏమిటంటే, మనకి అంటే మన జీవన విషయాలలో, అంటే మన యొక్క జీవన విషయాల యందు, మన జీవనం యందు మనము అనేక అనేక పదాలను మనము వాడుతుంటాం, మనము యూజ్ చేస్తూ ఉంటాం, మనము చెబుతూ ఉంటాము. మరి వాటి యొక్క ఆ పదాల యొక్క సారము, ఆ పదాల యొక్క సారము, వాటి యొక్క నిర్వచనము, వాటి యొక్క అర్థము మనకు తెలుసా? అంటే మనము తెలుసా ఆర్ లేకుంటే మనము తెలుసుకున్నామా? సో అందులో ఇప్పుడు ఈ పదం, ఈ వర్బ్ గురించి, ఈ వర్బ్ యొక్క అర్థాన్ని, దీని యొక్క నిర్వచనాన్ని, దీనికి సంబంధించినటువంటి వివరణని ఇక్కడ తెలుసుకుందాము. ఆ వర్బ్ ఏమిటంటే విద్య. విద్య అంటే ఏంటి? ఇప్పుడు మనము ఈ పదాన్ని మనం వాడుతుంటాం. అండ్ ఈ పదంకి చాలా పవర్ఫుల్ వర్బ్ ఇది. అంటే విద్యయే రక్షణ, విద్యయే అంటే విద్యయే రక్షణ, అవిద్యయే శిక్ష, శిక్షణ అంటే శిక్షగా, అంటే విద్యతో ఉన్నవాడు హాయిగా ఉంటాడు. అంటే విద్యతో అతను అంటే అతనికి అదే రక్షణ ఇస్తుంది, అదే అతనికి హాయినిస్తుంది. అవిద్యయే అతనికి దుఃఖాన్ని కలుగజేస్తుంది. అండ్ శిక్షని కూడా, అంటే ఒక ప్రాబ్లంలో ఇరుక్కుపోవడము, ఇరుక్కునేటటువంటి అంటే ఇరుక్కునేలా కూడా, అంటే మనం ప్రాబ్లంలో వెళ్ళేలా చేసేది కూడా, అంటే చేసేది అంటే విద్య చేయదు. అంటే మనం ఆ విద్యతో ఉన్నాం కాబట్టి మనం ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తాం. అది విద్యను నువ్వు ఉన్నటువంటి విద్యను ఉన్న విద్యను నువ్వు ఉపయోగిస్తే అప్పుడు నీకు హాయిగా హాయిగా జీవనం అనేది సాగడం జరుగుతుంది. మరి ఈ విద్య యొక్క, సో ఇది విద్య యొక్క ఒకానొక వివరణ. ఇప్పుడు ఈ విద్యకు సంబంధించినటువంటి వివరణని ఇంకా కొద్దిగా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. విద్య అనేది భాషలో వర్బ్లో ఒకానొక వర్బ్ ఇది. సో విద్య అనేది ఏమిటంటే, దీని యొక్క నిర్వచనం ఏమిటంటే, సబ్జెక్టు నడవడానికి, సబ్జెక్టు తన అంశంతో సాగడానికి, నడవడానికి, కదలడానికి సబ్జెక్ట్కి అంటే సబ్జెక్ట్లో భాగమైనటువంటి, సబ్జెక్ట్లో ఉన్నటువంటి అంశమే విద్య. సో ఈ విద్యతో సబ్జెక్ట్ నడుస్తుంది, ఉన్నది నడుస్తుంది, ఉన్నవాడు నడుస్తాడు. ఇది విద్య లేకపోతే అది నడవదు, అది కదలదు. I mean కదిలినా కూడా అది అక్కడే పడిపోతుంది, దానికి ఏమీ తెలియదు అనమాట. ఇప్పుడు మనిషి యొక్క నెత్తి మీద బండ తీసుకుని కొడితే కథం, బ్రెయిన్ కదిలిపోద్ది, మైండ్ కదిలిపోద్ది. ఇక అప్పుడు అతనికి ఏం కనబడదు, అంటే కళ్ళు ఉంటాయి బట్ ఏం అర్థం కాదు. ఒక అంటే ఎందుకంటే అక్కడ విద్యా వ్యవస్థ అనేది అక్కడ అది దారి తప్పిపోయింది. విద్యా వ్యవస్థ అనేది అక్కడికి, అంటే విద్యా వ్యవస్థ కనెక్షన్ అనేది అక్కడ తప్పిపోయిందని అర్థము. అంటే విద్య అనేది ఉండకపోతే సబ్జెక్ట్ అనేది కదలలేదు. సబ్జెక్టు విద్యతోనే సాగుతుంది, తన అంశాన్ని సాగిస్తుంది, రైట్. మరి ఈ విద్య అనేది ఎక్కడి నుంచి అంటే దేని యొక్క, అంటే ఇది దేని నుంచి ఇది I mean దేని నుంచి ఇది జరిగేది, దేని నుంచి ఇది వచ్చేది? మైండ్ అంటే విద్య అనేది మేధస్సు నుంచి వచ్చినది, మేధస్సు నుంచి జరిగేది. అంటే మేధస్సుకు ఇంకొక పేరు విద్య, అంటే మేధస్సు విద్య, మేధస్సు విద్యకు ప్రతిరూపము, రైట్.
అంటే మేధస్సులో ఉన్నదే, అంటే మేధస్సే విద్య, మేధస్సు విద్యనే, మేధస్సు విద్యతో ఉన్నది. ఈ విధంగా కూడా చెప్పవచ్చు, రైట్? యా, సో సబ్జెక్టు ఉన్నది, ఉన్న థింగ్ ఉన్నది ఏదైనా సరే ఉన్నది, అది తన అంశంతో అది సాగాలంటే, నడవాలంటే, ప్రవహించాలంటే దాని అంశంతో అది ప్రవహించడానికి, సాగడానికి దానికి భాగమైనటువంటి తనలో భాగంగా ఉన్నదే, తనకు ఉన్నదే విద్య, దానికి ఉన్నదే విద్య, రైట్? సో ఈ విద్యతో అది తన యొక్క అంశాలను, అంటే తన యొక్క అంశాన్ని అది చేస్తుంది, తన అంశంతో అది సాగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోండి, ఇప్పుడు మనం ఉన్నాము, ఇప్పుడు మనము అంటే ఇప్పుడు మనకు మైండ్ లేకపోతే మనం ఏ పనైనా చేస్తామా? చేయలేము. అన్నం తింటామా? తినలేము. కోమాలకు వెళ్ళిపోతే ఎట్లా అయిపోతుందండి? సో ఎందుకంటే అక్కడ మైండ్ అనేది అన్కాన్షియస్లో, అంటే మైండ్ అనేది, అంటే మైండ్ నుంచి, అంటే మైండ్ ద్వారానే మన యొక్క ప్రతి ఒక్క అంశం అనేది, సబ్జెక్ట్ యొక్క ప్రతి క్రియ, అంటే సబ్జెక్ట్ మైండ్ నుంచి, అంటే విద్యతోనే తన యొక్క కార్యకలాపాలను సాగించడం జరుగుతుంది. విద్య అనేది లేకపోతే అది నడవదు, అది ఆగిపోతుంది, పని చేయదు, అప్పుడు అది మరణిస్తుంది. మరణిస్తుందంటే అక్కడికి అది అక్కడ కార్యకలాపాలు కొనసాగే విధంగా లేదు కాబట్టి. సో ఇది విద్య. సో విద్యకు సంబంధించినటువంటి వివరణ. అండ్ ఇంకా అంటే విద్య అనేది విద్యతో తెలిసేది, అంటే విద్యతో తెలుస్తుంది ఎలా చేయాలి, ఎలా కదలాలి, ఎలా నడవాలి, ఎలా ప్రవహించాలి, ఎలా సాగాలి, ఎలా జీవనాన్ని సాగించాలి. సో ఈ విధంగా తెలిసేటటువంటి ఆ జ్ఞానాన్ని తెలిసే ఆ అంశాన్ని, అంటే తెలిసే స్టేటస్ని మనము విద్య అని, అంటే తెలిసే స్టేటస్ విద్య యొక్క నిర్వచనం, ఇదే విద్య యొక్క అర్థము, రైట్? సో ఇప్పుడు మనము సబ్జెక్టు దేన్నైనా చేయాలంటే, దేన్నైనా కొనసాగించాలంటే, అంటే నువ్వు ఇప్పుడు మనం ఏ పనితో అయినా మనకి ఇష్టం వచ్చినటువంటి, అంటే మనకు నచ్చినటువంటి విషయాలను, అంటే అంశాలను మనము చేయాలంటే ఫస్ట్ ఏం చెప్తారంటే ఆ ఆబ్జెక్ట్ యొక్క విద్యని, అంటే ఆబ్జెక్ట్ యొక్క విద్య అనేది నీకు రావాలి, అది నీకు తెలియాలి, అప్పుడు అది సాధించబడుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అంటే ఆబ్జెక్ట్ నువ్వు చేసే ముందర ఫస్ట్ నీ విద్యను, అంటే ఉన్న నీ యొక్క జ్ఞానాన్ని, నీ యొక్క స్టేటస్ని, మన యొక్క స్టేటస్ని, మనం అందరం ప్రతి వ్యక్తిగతం కూడా మనల్ని మనము మన యొక్క స్టేటస్ని, మన యొక్క జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలి, దర్శించాలి. మన యొక్క శక్తిని మనము తెలుసుకోవాలి. అప్పుడు మన విద్యతో అవతల విద్య, అవతల ఆపోజిట్ ఆబ్జెక్టివ్ యొక్క విద్యను మనము తెలుసుకుంటాము. అప్పుడు అది సాధించబడుతుంది. అప్పుడు అక్కడ మనం ఏకంగా సాగడము, ప్రవహించడము జరుగుతుంది, రైట్? సో ఇది విద్యకు సంబంధించినటువంటి వివరణ. ఇంకా చెప్పవచ్చు. సో మళ్ళీ మళ్ళీ దీని గురించి మనం తెలుసుకుందాము, మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాము, రైట్?